September ఒకటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి జీవితంలో మరుపురాని రోజు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ఇదే రోజు అంటే సెప్టెంబర్ ఒకటిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆయన సీఎం అయ్యారు. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టిన వ్యక్తిగా కూడా ఆయన నిలిచారు. అయితే చంద్రబాబు నాయుడు తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సెప్టెంబర్ ఒకటితో ముప్పై ఏళ్ళు కానుండడంతో సమాజానికి ఆయన చేసిన సేవలను కూడా ప్రజలకు తెలియచెప్పడానికి కూడా చేస్తున్నారు. tdp రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేస్తుంది. ఇక ఈ సందర్భంగా మంత్రి T G Bharat, M L A Vasantha Krishna Prasad, M L C Ashok Babu, T D P వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు గోనుగుంట్ల కోటేశ్వరరావు వివరాలను కూడా వెల్లడించారు. ఇక నారా చంద్రబాబు మొదటిసారి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి చేపట్టి సెప్టెంబర్ ఒకటికి ముప్పై ఏళ్లు పూర్తవుతుంది. ఇక ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సంబరాలు నిర్వహిస్తున్నట్టుగా కూడా తెలిపారు. ఇక చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం రాష్ట్ర చరిత్రలోనే గొప్ప మలుపు అన్నారు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆయన చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు, అదే విధంగా తీసుకున్న నిర్ణయాలు ఇప్పటికీ ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేశాయని చెప్పారు. ఇక చంద్రబాబు విజన్ ట్వంటీ ట్వంటీ ప్రణాళికను ఎగతాళి చేశారని, కానీ ఇప్పుడు అదే నిజమైన కల ముందు కనిపిస్తోంది అన్నారు. అయితే రెండు రోజుల క్రితం జరిగిన కేబినెట్ భేటీలో ఈ అంశం చర్చగా రాగా మంత్రులు అందరూ కూడా చంద్రబాబుకు ముందుగానే శుభాకాంక్షలు కూడా తెలిపారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు కర్నూలు జిల్లాలో పర్యటిస్తారు. సెప్టెంబర్ మాసానికి సంబంధించిన ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఒకరోజు ముందుగానే ఇవాళ పంపిణీ చేస్తోంది. ఇక ఈ క్రమంలోనే తెల్లవారుజామునే పలు ప్రాంతాలలో పింఛన్ల పంపిణీ కొనసాగుతుంది. వాస్తవానికి సెప్టెంబర్ ఒకటిన పింఛన్లు పంపిణీ చేయాలి, కానీ ఆ రోజు ఆదివారం కావడం, ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు దినం కావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక ఉద్యోగుల సెలవుకు ఇబ్బంది లేకుండా పింఛన్లు తీసుకునే వారికి కూడా మరో రోజు ఆలస్యం కాకుండా ఒకరోజు ముందుగానే అందజేస్తున్నట్టు మనకు తెలుస్తోంది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు కర్నూలు జిల్లా మండల కేంద్రం ఉరవకల్లులో పర్యటిస్తారు. ఇక శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు సీఎం ఉరవకల్లు విమానాశ్రయానికి కూడా చేరుకుంటారు. ఇక అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పింఛన్ల పంపిణీ గ్రామ సభ వేదిక దగ్గరకు చేరుకుంటారు ఆయన. ఇక అక్కడే ఆయన స్వయంగా ఓర్వకల్లు లబ్ధిదారులకు కూడా నేరుగా పింఛన్లు కూడా అందజేస్తారు. ఇక గ్రామంలో రచ్చకట్ట వేదికగా గ్రామం సభ నిర్వహిస్తారు. ఇక అక్కడి నుంచి ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ కి కూడా చేరుకొని ఇక నేరుగా అక్కడి నుంచి హైదరాబాద్ కు వెళ్లనున్నారు.